హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ కార్డులు అనేది కూడా కలిగి ఉండాలి. ఈ కార్డు అనేది కూడా కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో మాత్రమే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా ఈ జిల్లాల వారీగా జమ చేస్తామని అయితే ఏపీ కూటమి ప్రభుత్వం తెలిపింది. ఇక ఏ ఏ రైతుల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఏ కార్డు అనేది కూడా ప్రతి రైతు కలిగి ఉండాలి, జిల్లాల వారీగా జమ చేస్తే మొదటగా ఏ జిల్లాల రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేస్తారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతులకు జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ కార్డు అనేది కూడా కలిగి ఉండాలి. ఎందుకంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి ఆధారంగానే అర్హత కలిగినటువంటి రైతులందరినీ కూడా ఏపీ గవర్నమెంట్ వారి యొక్క ఖాతాలలో డబ్బులు జమ చేస్తుంది. ఇక పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే అగ్రికల్చర్ ఆఫీస్ ఏదైతే ఉందో ఆ యొక్క ఆఫీస్లో కూడా అగ్రిగోల్డ్ కార్డ్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ అగ్రి కార్డ్ అనేది కూడా మీ యొక్క సచివాలయ కేంద్రాల్లో, అంటే అగ్రికల్చర్ కేంద్రాల్లో నేరుగా అక్కడ అప్లై చేసుకోవడానికి అయితే వీలుంటుంది. అక్కడ అప్లై చేసుకున్నారంటే నేరుగా రైతులకు డబ్బులు జమ చేస్తారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి.